హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు you versus third party, me partner third party సిచ్యువేషన్లో ఉంటే థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు, మీ గురించి ఏమనుకుంటున్నారు చూద్దాం. మీరు ఒక రిలేషన్షిప్లో ఉన్నారు, సడన్గా వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేశారు, మీతో మాట్లాడరు, మీకు టైం సరిగ్గా ఇవ్వరు. మీరు అప్పుడు ఏమనుకోవాలంటే, అంటే మిమ్మల్ని మీరు బూస్టప్ చేసుకుంటూ ఉండాలి, డల్ అయిపోకూడదు. అప్పుడు వీళ్ళకి మీ పార్ట్నర్గా చెప్తున్నా, మీ పార్ట్నర్ని మీరు అనుకోవాలి, వీళ్ళకి తెలివే లేదు, నాలాంటి ఒక ఇంటెలిజెంట్ అండ్ బ్యూటిఫుల్ పర్సన్ని వదులుకున్నారు, అసలు నాకేం తక్కువని వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, వాళ్ళకి నిజంగా తెలివి లేని దానివల్ల ఇలా చేస్తున్నారు అని మీరు మిమ్మల్ని మీరు బూస్టప్ చేసుకోవాలి. అంతేగాని డల్ అయిపోకూడదు అక్కడ. అట్లా ఆటో సజెషన్ ఇచ్చుకోవాలి, నేను చాలా సంతోషంగా ఉన్నాను, వాళ్ళు నాతో మాట్లాడినా మాట్లాడకపోయినా నేను హ్యాపీగా ఉన్నాను అనుకోవాలి. ఇట్లాగ అనుకుంటా ఉంటే మిమ్మల్ని మీరు బూస్టప్ చేసుకుంటూ ఉండడం మంచిది. డల్ కారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోరు. అప్పుడు వీలైనంత వరకు సర్వీస్ చేయండి, చిన్న పిల్లలకి హెల్ప్ చేయడం కానీ, మీ చుట్టూ ఉండే వాళ్ళు ఎవరన్నా ఒక ఆపదలో ఉన్నారు, ఒక నీడ్ అవసరం వాళ్ళకి అంటే మీకు చేతనైనంత హెల్ప్ వాళ్ళకి చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల తప్పకుండా మీరు కోరుకున్నది యూనివర్స్ మీకు ఇస్తుంది. ఓకే, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేయాలి సైడ్ బై సైడ్. ఇప్పుడు రీడింగ్కి వెళ్తామా? మీ గురించి మీ person ఏమనుకుంటున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? ఫస్ట్ మీ person ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో చూస్తాం. What is your person situation? మీ పర్సన్ని పేరు తలుచుకోండి, మ్యాచ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. మీ person నేమ్ తలుచుకోండి. Please angels give me accurate reading. Me person present situation, మానసిక అశాంతితో ఉన్నారు మీ person and చాలా మిస్ అవుతా ఉన్నారు మిమ్మల్ని. ఓకే, మీ గురించి మీ person ఏమనుకుంటా ఉన్నారు? మీ గురించి మీ person ఏమనుకుంటా ఉన్నారు? అండ్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? Okay, first third party feelings చూస్తాం. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తున్నారు, తనకు ఒక ఆఫర్ ఇచ్చున్నారు, కానీ తనతో ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చింది, తనని తను ప్రొటెక్ట్ చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఒక ఆర్గ్యుమెంట్ వచ్చింది థర్డ్ పార్టీతో, ఏదో గొడవ అయ్యింది, ఇప్పుడు తనని తను కాపాడుకుంటున్నారు, వాళ్ళ మీద కొంచెం ఉన్న మోహం కొంచెం తగ్గుతా వస్తూ ఉంది. మీ గురించి ఏమనుకుంటున్నారు? మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు, తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటా ఉన్నారు, ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు అండ్ హెడేక్ వచ్చేస్తూ ఉంది. ఇప్పుడు ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు కదా, అక్కడ గొడవ జరిగింది, అందుకని ఇప్పుడు మీ దగ్గరికి రాలేరు, ఎమోషనల్గా అప్సెట్ అయిపోయినారు.
మీరిచ్చిన ప్రేమని వద్దనుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, అక్కడ గొడవ జరిగింది. ఇప్పుడు మీ దగ్గరికి రాలేక ఇక్కడికి పోలేక ఉన్నారన్నమాట. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, బాగా హెడేక్ వచ్చేస్తుంది, ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. ఏదో మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ వచ్చింది, దాంట్లో మీ పార్ట్నర్ మిమ్మల్ని హర్ట్ అయ్యేటట్టు మాట్లాడుండొచ్చు. చాలా బాధపడతా ఉన్నారు, గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు, ఎందుకు మనం అట్లా మాట్లాడేమని బాధపడతా ఉన్నారు. ఓకే, క్లారిఫికేషన్ కార్డ్స్. మీ దగ్గరికి రావాలని ప్లాన్ వేస్తూ ఉన్నారు, మీతో జరిగిన పాస్ట్ జ్ఞాపకాలు తలుచుకుంటా కూర్చో ఉన్నారు, క్లోజ్డ్ బుక్ అయిపోయినారు, తన ఎమోషన్స్ని షేర్ చేయటం లేదు, మీతో ఉంటే అన్ని సంతోషాలు తన దగ్గర ఉంటాయి అనుకుంటా ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీతో వచ్చి కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. హార్ట్ బ్రేక్ అయింది, థర్డ్ పార్టీతో హార్ట్ బ్రేక్ అయింది. మేబీ థర్డ్ పార్టీ నమ్మి వెళ్ళారు, కానీ వాళ్ళకి వేరే ఎవరితోనో రిలేషన్షిప్ ఉందని తెలుసుకొని తన హార్ట్ బ్రేక్ అయ్యింది. ఇప్పుడు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, ఓవర్గా థింక్ చేస్తున్నారు. సి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో చూడండి. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, ఓవర్గా థింక్ చేస్తున్నారు, మీ గురించి తలుచుకుంటా ఉన్నారు, మీకు చేసిన ద్రోహంకి తనకి బాగా శాస్తి జరిగిందని అనుకుంటా ఉన్నారు, బాధపడతా ఉన్నారు, ఇలా చేయకుండా ఉండాల్సిందే అనుకుంటా ఉన్నారు. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? నమ్మక ద్రోహం జరిగిందని బాధపడుతూ ఉన్నారు మీరు. అండ్ థర్డ్ పార్టీ వచ్చి బాగా హ్యాపీగా ఉన్నారు, అంటే వీళ్ళకి నమ్మక ద్రోహం చేశారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు ఇక్కడ. ఓకే ఓకే, మీ partner past, present, future. Past, present, future. పాస్ట్లో సాడ్గా ఉన్నారు, ప్రజెంట్ రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు, ఫ్యూచర్లో అన్కండిషనల్ లవ్ మీ దగ్గరకు వచ్చేస్తారు. ఓకే, మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీరు పాస్ట్లో మీరు మనసు బాధపడింది, మీ పార్ట్నర్ వెళ్ళిపోయిన దానివల్ల. ప్రజెంట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీ పార్ట్నర్తో. ఫ్యూచర్లో అబ్సెషన్ అయిపోతారు, అంటే మీ పార్ట్నర్ గురించి 24x7 ఆలోచిస్తుంటారు. ప్రేమలో ఉండేవాళ్ళు అంతే కదా, అట్లాగే కదా ఉంటారు. మీ పార్ట్నర్ మీకు ప్రపోజ్ చేస్తారు, తన అన్కండిషనల్ లవ్ మీకు ఇస్తారు, మీరు మీ పార్ట్నర్తో అబ్సెషన్లో ఉంటారు ఫ్యూచర్లో. ఓకే, అండ్ స్టక్ అయిపోతారు, మీ పార్ట్నర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు, లీగల్గా మ్యారేజ్ చేసుకుంటారు మీ పార్ట్నర్ని. ఓకే, ఇప్పుడు ఒరాకిల్ ఎనర్జీస్ చూస్తాం. ఎప్పుడు ఒక ఫిజికల్ అట్రాక్షన్లో థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారంటే వాళ్ళకి తప్పకుండా అక్కడి నుంచి దెబ్బ అనేది తగులుతుంది, బలంగా తగులుతుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన దానికి రిటర్న్ వచ్చేస్తుంది అనమాట, యూనివర్స్ ఇచ్చేస్తుంది వెంటనే. అప్పుడు మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చేస్తారు. ఒరాకిల్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం.
స్టార్మ్ వార్నింగ్, ఏదో ఒకటి జరగబోతా ఉంది. అంటే మీ పార్ట్నర్ లైఫ్లో అక్కడ నమ్మకద్రోహం ఎదురైంది. ఆయన ఇక్కడ రాగానే మీరు వెంటనే ఒప్పేసుకోరు కదా, కొంచెం టైం తీసుకుంటారు. అప్పుడు కొంచెం ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి, అదన్నమాట ఇది. ఉమెన్ హోల్డింగ్ కాయిన్, మీ ఎమోషన్స్ని మీరు చెప్పరు, కానీ డోర్ టు పర్సనల్ హీలింగ్. మీ మానసిక గాయాలు మీరు మానాలంటే మీ పార్ట్నరే మీకు మందు. మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చి ప్రేమగా మాట్లాడితేనే చాలు, మీరు బాగా స్ట్రెంగ్త్ అయిపోతారు. ఓకే, అండ్ మీ పార్ట్నర్ ఎన్ని రోజుల్లో మీ దగ్గరకు వస్తారో చూస్తాం. మీ పార్ట్నర్ ఎన్ని రోజుల్లో మీ దగ్గరకు వచ్చేస్తారు? 7 నెంబర్ వచ్చింది. 7 7 hours 7 days, 7 days లోపల మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చేస్తారు. You versus third party. Me partner third పార్టీకి మీకు మధ్యలో మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. ఓకే, థర్డ్ పార్టీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరకు వచ్చేస్తారు మీ పార్ట్నర్. ఇప్పుడు మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పార్ట్నర్ మేషరాశి person అయితే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీతో ఉంటే చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు. మీ person వృషభ రాశి అయితే మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మీ person మిథున రాశి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ person కర్కాటక రాశి అయితే మూవ్ ఆన్ అయిపోయారు, ఏదో ఒక జాలీ ట్రిప్కి వెళ్ళి ఉండొచ్చు మేబీ. మీ person సింహరాశి అయితే ఒక లీడర్ లాగా ఉన్నారు. మీ person కన్యా రాశి అయితే మీది రుణానుబంధం చేంజ్ అవుతుంది, మీ రిలేషన్షిప్లో చేంజ్ వస్తుంది. మీ person తులారాశి అయితే స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. మీ person వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని అడ్మైర్ చేస్తూ ఉన్నారు. మీ person ధనస్సు రాశి అయితే రిస్క్ తీసుకొని న్యూ డైరెక్షన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. మీ person మకర రాశి అయితే బ్యాక్ స్టెప్ తీసుకో ఉన్నారు. మీ person కుంభరాశి అయితే పొసెసివ్గా ఉన్నారు. మీరు తనకే సొంతం అనుకోవచ్చు, లేకపోతే మనీ మీద ఫోకస్గా ఉండొచ్చు, లేకపోతే తనని తను కాపాడుకుంటూ ఉండొచ్చు. మీ person మీనరాశి అయితే ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు, ఆత్మవిమర్శ చేసుకుంటా ఉన్నారు, తను చేసేది కరెక్టా లేదా అని చూస్తూ ఉన్నారు. Okay friends, this is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.